హలో అండి, Mana Vantilluకు స్వాగతం. ఈరోజు మనం mutton biryani టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ biryani తయారు చేసుకోవడం కోసం నేను హాఫ్ కేజీ mutton తీసుకున్నానండి. ఈ mutton లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. అలానే రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారంని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేయాలండి. అలానే ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయ రసాన్ని గింజలు లేకుండా వేసేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్పు, కారం, మసాలా పౌడర్స్, ఈ పెరుగు అంతా ఈ mutton పీసెస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా మసాలా అంతా పట్టించుకున్న ఈ mutton ఒక 2 గంటల సేపు మ్యారినేట్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు టైం లేదనుకుంటే కనీసం అరగంట సేపు అయినా నాననివ్వాలి. అప్పుడే ఈ మసాలా అంతా mutton కి బాగా పట్టి టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక 2 గ్లాసుల సింగిల్ పోలిష్ రైస్ని తీసుకున్నానండి. ఈ రైస్ని వాటర్తో 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ని పోసుకుని ఒక గంట సేపు రైస్ని నాననివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక పెద్ద ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక 4 పచ్చిమిరపకాయలని కూడా వేసుకోవాలి. 2 టమోటోలను ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. అలానే కొంచెం పుదీనాని వేసుకోవాలి. ఒక చిన్న కట్ట కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక 2 అంగుళాల కొబ్బరి ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలానంతా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ని పెట్టుకుని దానిలో 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 4 మరాఠీ మొగ్గని, 2 అనాస పువ్వుల్ని, అలానే ఒక 4 యాలకుల్ని యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్కని, ఒక 4 లవంగాలని, ఒక 8 నుంచి 10 వరకు మిరియాలని యాడ్ చేసుకోవాలి. ఒక biryani ఆకుని 2 ముక్కలుగా తుంచి వేసుకోవాలండి. ఈ గరం మసాలా స్పైసెస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఈ ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలను స్లైసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలను మధ్య మధ్యలో కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న mutton పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఈ mutton పీసెస్ని బాగా కలుపుకోవాలండి. ఈ ఆయిల్ బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ప్యాన్ పై మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ mutton ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత చూస్తే mutton నుంచి వాటర్ రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి.
మ్యారినేట్ చేసుకున్న గిన్నెలో కొంచెం మసాలా ఉండిపోతుంది కదండి, దానిలో కొంచెం వాటర్ని వేసుకుని ఆ మసాలా అంతా వాష్ చేసుకుని ఈ మటన్లో మనం యాడ్ చేసుకున్న వాటర్ ఈ మటన్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ విజిల్ పెట్టుకుని ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు మనం మటన్ని కుక్ చేసుకోవాలండి. నేను తీసుకున్న mutton లేతగా ఉందండి. ఒకవేళ మీరు తీసుకున్న mutton ముదురుగా ఉంటే ఇంకా 4-5 విజిల్స్ ఎక్కువ పెట్టుకోవాలి. 6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూతను ఓపెన్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ ఈ మటన్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు ఈ మటన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. మనం యాడ్ చేసుకున్న మసాలా ఫ్లేవర్ అంతా మటన్కి పట్టేలాగా కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసుకుని స్పైసీనెస్, సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. ఇక్కడ సాల్ట్ సరిపోలేదని కొంచెం యాడ్ చేస్తున్నాను. ఈ మటన్లో సుమారుగా ఒక గ్లాస్ వాటర్ ఉన్నాయండి. మనం ముందుగా 2 గ్లాసుల వాటర్ని వేసుకుని రైస్ని నానబెట్టుకున్నాం. సో ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ బాగా కలిసేలా కలుపుకుని బాయిల్ చేసుకోవాలండి. ఈ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసుకుని ఒకసారి కలుపుకుని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకోవాలండి. ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఈ రైస్ని కుక్ చేసుకోవాలండి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రెషర్ పోయేంత వరకు వెయిట్ చేయాలండి. ప్రెషర్ పోయిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు మూతను ఓపెన్ చేయకుండా ఉంటే ఏమైనా మాయిశ్చర్ ఉంటే అది కూడా అబ్జార్బ్ అయిపోతుందండి. ఒక 10 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత మూత తీసి చూస్తే biryani పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. బిర్యానీని మరీ ఎక్కువగా కలుపుకుండా ఫోర్స్ అప్లై చేయకుండా కలుపుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. సింగిల్ పోలిష్ రైస్తో కూడా ఎంతో టేస్టీగా ఉండే ఈ మటన్ బిర్యానీని మనం సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. Thank you అండి. Thank you for watching.